హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ప్రేమ సంఘర్షణ కథ పంతొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక చలపతి ఇంటిలో అరుంధతి ఆమె ఎదురుగా అగాంతకుడు ఉండగా అతడు ఆమెని కోపంగా చూస్తూ, నీ మీద అనుమానం వచ్చేలాగా ఎందుకు చేసుకుంటున్నావు? ఇప్పుడు వాడిని చంపితే చాలు, ఆ పెళ్లి ఆగిపోతుంది కదా. దానికోసం పెళ్లి ఆపే ప్రయత్నాలు చేసి దొరికిపోయి నీపైన అందరికీ అనుమానం కలిగేలా చేసుకుంటావా అని కోపంగా అరిచాడు. అరుంధతి అతని కోపానికి జడిచి, లేదు, నేను అంత దూరం ఆలోచించలేదు, ఇకపై ఏ ప్రయత్నమూ చేయను అన్న తనని, గుడ్, అలాగే ఉండు, నీపైన ఇంతకాలం వాళ్ళకి ఏ నమ్మకమైతే ఉందో అది పోగొట్టుకుని నా ప్లాన్ని నాశనం చేయకు, ఇకపై మరింత ప్రేమ నటించు అంటూ తనకి ఎలా ఉండాలో చెప్పి ఇక వెళ్ళు అని అన్నాడు. పెళ్లికి తక్కువ టైం ఉండడంతో కావలసిన షాపింగ్ కోసం ఐశ్వర్య పేరెంట్స్ని ఐశ్వర్య, పూజ, శ్రీవాళ్ళు కూడా తీసుకుని బెంగళూరుకి వెళ్ళాడు అర్జున్. పెళ్లికి అర్జున్ ఐశ్వర్యలకి కావలసిన గ్రూమ్ డ్రెస్సులను మంచి డిజైనర్కి ఆర్డర్ చేసి మిగిలినవి కూడా నాలుగు రోజుల పాటు బెంగళూరు అంతా తిరిగారు షాపింగ్ చేస్తూ. అగాంతకుడు అర్జున్ ఒక్కడిని చంపాలి అని అనుకున్నాడు కాబట్టి అతడు ఒక్కడే ఎప్పుడు దొరుకుతాడా అని అతని వెనకనే తిరుగుతాడు. ఆ నాలుగు రోజుల్లో ఏ రోజు అర్జున్ ఒంటరిగా దొరక్కపోవడంతో ఎలాగైనా అతన్ని మట్టు పెట్టాలని ఫాలో అయ్యాడు. ఐశ్వర్య వాళ్ళ పేరెంట్స్ బెంగళూరులో శ్రీవాళ్ల దగ్గర నాలుగు రోజులు ఉండి ఆ తర్వాత వస్తామనడంతో అర్జున్ ఒక్కడే ఊరికి బయలుదేరతాడు. ఐశ్వర్యకి అర్జున్ని ఒక్కడినే పంపించడం ఇష్టం లేకపోయినా తన పెద్దమ్మ పెదనాన్న తను వాళ్ళతో ఉండాలని పట్టుబడడంతో అక్కడ ఉండడానికి ఒప్పుకుంది అతి కష్టంగా. అర్జున్ బయలుదేరేటప్పుడు తనకి పదే పదే జాగ్రత్తలు చెప్పింది. దాంతో అర్జున్ నవ్వి, నీ మొగుడు ఏమీ చేతగాని వాడు కాదే, మరి ఎందుకే నీకంత భయం అని అంటూ తనని హగ్ చేసుకుని వదిలి, నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని ఐశ్వర్యకి బాయ్ చెప్పి బయలుదేరాడు. అర్జున్ ఒక్కడే బయలుదేరాడని తెలిసిన అగాంతకుడు తన ప్లాన్ను అమలు చేసే టైం వచ్చేసింది. అర్జున్ని ఈరోజు ఎలాగైనా చంపాలని ఫిక్స్ అయిపోయాడు. భారీ ట్రక్ రెండింటిని అర్జున్ కారుకి ఢీ కొట్టడానికి రెడీ చేసుకున్నాడు. తనని చంపే యాక్సిడెంట్గా అందరినీ నమ్మించాలని అతడి ప్లాన్. హైవే మీద ఎవరూ పెద్దగా తిరగని ఒక ఘాట్ రోడ్లో ఒక ప్లేస్ ఎంచుకున్నాడు ఆ ఆగాంతకుడు అర్జున్కి యాక్సిడెంట్ చేయడానికి. ఒకవేళ అర్జున్ కారు కింద పడిపోయినా తప్పించుకుని తను పైకి రావడానికి వీలు లేని ప్లేస్లో యాక్సిడెంట్కి ప్లాన్ చేశాడు. అర్జున్ మామూలుగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుండగా తనని ఎవరో ఫాలో అవుతున్నట్లు అనిపించి కారు ఫ్రంట్ మిర్రర్లో చూశాడు. చాలాసేపటి నుంచి తనని వెనకనే ఒక కంటైనర్ వస్తూ ఉండడం చూసి అది నార్మల్గా వెళ్తుంది అని అనుకున్నాడు. కానీ ఒకచోట అర్జున్ కారు ఆపి పక్కకు వెళ్ళి మళ్ళీ వచ్చి స్టార్ట్ చేసిన తర్వాత కొంత దూరం వెళ్ళాక ఆ కంటైనర్ మళ్ళీ కారు వెనక కనబడ్డది. దాంతో అర్జున్కి కన్ఫర్మ్ అయింది అది తననే ఫాలో అవుతున్నదని. మరొకసారి కన్ఫర్మ్ చేసుకుందామని కార్ని ఒక్కసారిగా స్పీడ్గా డ్రైవ్ చేశాడు అర్జున్. కాసేపు తన స్పీడ్తో పాటు కంటైనర్ కూడా అదే స్పీడ్తో రావడం చూసి నవ్వుకుంటూ చాలా స్లో చేశాడు కారుని. అర్జున్ ఎందుకు ఫాస్ట్గా వెళ్ళి ఎందుకు స్లో అయ్యాడు అని ఆ కంటైనర్ డ్రైవరు బుర్ర బద్దలు కొట్టుకుంటూ అర్జున్ ఎలా వెళితే అలానే వెళ్తున్నాడు. ఆ కారుని చూస్తూ వెళ్తున్నాడు కానీ అది ఏ రూటు అని ఐడెంటిఫై చేసుకోలేదు.
అర్జున్ కారు హైవే వదిలి పక్క రూట్లోకి తీసుకెళ్లాడు. వాడు కూడా కారు వెనకనే వచ్చాడు. కాస్త దూరంగా వెళ్ళగానే అర్జున్ కారు కనబడకపోవడంతో ఆ డ్రైవర్ తన కంటైనర్ని ఆపి కిందకు దిగి చుట్టూ చూశాడు అర్జున్ కోసం. ఆ వెనకనే వచ్చిన సైలెంట్గా వచ్చిన అర్జున్ కర్ర తీసి వాడి తలపై ఒక్కటి వేశాడు. తల మీద బలంగా దెబ్బ తగలడంతో అలాగే వెనక్కి పడ్డాడు. అర్జున్ కోపంగా వాడిని చూస్తూ దగ్గరకు రావడం చూసి లేచి పారిపోవడానికి ట్రై చేశాడు. అర్జున్ వాడికి ఆ అవకాశం ఇవ్వకుండా వాడిని కదలకుండా పట్టుకుని కింద పడేసి వాడు వీపు మీద ఎక్కి, చెప్పు, ఎవడురా నిన్ను పంపించింది నన్ను చంపమని? నన్ను చంపాలి అనుకుంటున్న వాడు ఎవడు అని అంటూ వాడిని బలంగా కొట్టాడు తన మోకాలితో వాడి వీపుపై. అర్జున్ కొట్టిన ఒక్కొక్క దెబ్బకి వాడికి చుక్కలు కనబడ్డాయి. గుండె ఎక్కడ ఆగిపోతుందోనని అనిపిస్తుంటే వాడు భయంతో, నాకేమీ తెలియదు సార్, నేను మిమ్మల్ని చంపడం ఏంటి, నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, నాకేమీ తెలియదు సార్ అని అంటూ వాడు అరవడం స్టార్ట్ చేశాడు. నువ్వు నన్ను చంపడానికి కాకపోతే నా వెనక ఎందుకురా ఫాలో అవుతూ వచ్చావు? నేను ఫాస్ట్గా వస్తే ఫాస్ట్గా, నేను స్లో చేస్తే స్లోగా వచ్చావు. అసలు ఈ రూట్లో ఎక్కడికి వెళ్ళాలని వచ్చావో చెప్పరా అని అనగానే వాడు నీళ్లు నములుతూ ఆన్సర్ చెప్పలేకపోయాడు. అర్జున్ వాడి కాళ్ళ మీద బలంగా ఒక్కటి వేయగానే, నన్ను కొట్టకండి సార్, నిజం చెప్పేస్తాను అని బ్రతిమిలాడాడు. వాడి మీద నుండి లేచి చెప్పు అని కోపంగా అరిచాడు అర్జున్. వాడు భయం భయంగా, నాకు ఎవరో ఏంటో తెలియదు కానీ ఒక వ్యక్తి ఫోన్ చేసి డబ్బులు నా అకౌంట్లో వేసి మీ కారు నెంబర్ చెప్పాడు. ఘాట్ రోడ్డు దగ్గరికి వచ్చాక మీ కారుతో పాటు మిమ్మల్ని కూడా లోయలోకి పడేలా చేయమని చెప్పాడు సార్. అందుకే మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాను. అంతకుమించి నాకేమీ తెలియదు సార్ అని అంటూ అర్జున్ కాళ్ళు పట్టుకున్నాడు వాడు. నిజంగా వాడెవడో నీకు తెలియదా అని అడిగాడు అర్జున్ మరొకసారి. నిజంగా నాకు తెలియదు సార్, డబ్బు కోసం ఈ పనికి ఒప్పుకున్నాను, అంతకుమించి నాకేమీ తెలియదు, నన్ను వదిలేయండి అని అన్నాడు. డబ్బుల కోసం ఎవరి ప్రాణాలనైనా తీసేస్తారా? నువ్వు ఇప్పటికీ ఎంతమందిని చంపి ఉంటావురా? ఇలా అని అంటూ వాడికి మరొక నాలుగు దెబ్బలు వేసి వాడిని పట్టుకెళ్లి తన కారు డిక్కీలో పడవేశాడు. వాడు చెప్పిన రూట్లో వెళుతూ రోడ్డంతా గమనిస్తూ వస్తున్న అర్జున్కి వాడు చెప్పిన ఆ ప్లేస్కి రాగానే తన ఎదురుగా రాంగ్ రూట్లో ఒక కంటైనర్ చాలా ఫాస్ట్గా రావడం చూశాడు. అది టర్న్ ఉండటంతో లాస్ట్ వరకు అది కనబడలేదు అర్జున్కి. ఇది కూడా వాడి పని అర్థమై అర్జున్ కారులో నుంచి పక్కకి దూకాడు లాస్ట్ మినిట్లో. ఆ కంటైనర్ కారుని గుద్దడంతో కారులో ఉన్న డ్రైవర్తో సహా కారు లోయలోకి పడిపోతుంది. కారు పడడంతోనే పల్టీలు కొడుతూ లోయలోకి పడిపోయింది. అది చూసిన అర్జున్కి ఒక్క క్షణం ఒళ్ళు జలధరించి ఆ ప్లేస్లో తనుంటే అని అనుకోగానే తన కోసం పరితపించే ఐశ్వర్య కళ్ళ ముందు కదలాడింది. రేయ్, నువ్వు ఎవరో కానీ నా చేతికి దొరికితే వదలనరా అని అనుకుంటూ ఫోన్ కోసం చూస్తే అది కింద పడి పగిలిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛ, ఇప్పుడు ఎలా వెళ్ళడం అని ఆలోచిస్తూ తన ఊరికి ఇంకొక గంట జర్నీ అంతే కదా, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేస్తాననుకుని ఐశ్వర్యకి టెన్షన్ పడకని అనుకుంటూ పగిలిన ఫోన్ పాకెట్లో వేసుకుని అటుగా వచ్చిన తమ ఊరికి వెళ్లే బస్సు ఆపి ఎక్కాడు అర్జున్.
కారు లోయలో పడడం, ఫోన్లో వీడియో తీయడం అగాంతకుడికి పంపించాడు ఆ ట్రక్ డ్రైవర్. ఆ వీడియో చూడగానే అతడు గట్టిగా నవ్వుతూ, ఇన్నాళ్లకి నా పగ తీరింది, ఆ అర్జున్ గాడు చచ్చాడు, ఇక నాకు మనశ్శాంతిగా ఉంటుందిరా, ఐశ్వర్య ఇక నాదే అని బిగ్గరగా అరిచాడు. ప్రెస్ వాళ్ళకి కావాలని ఆ కారు యాక్సిడెంట్ న్యూస్ తెలిసేలా చేశాడు అతను. టీవీ చూస్తూ క్యాజువల్గా న్యూస్ ఛానల్ పెట్టిన శ్రీకి కారు యాక్సిడెంట్ గురించి చెప్తూ ఉంటే ఆ కారు అని అనుకుంటూ పూజ అని బిగ్గరగా అరిచి మీ అన్నయ్యకి ఫోన్ చేయి అని అన్నాడు. ఏమైంది శ్రీ అని అంటూ ఉంటే ఆన్సర్ ఇవ్వకుండా తన ఫోన్ తీసి తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి యాక్సిడెంట్ వివరాలు కనుక్కుంటూ ఉండగానే శ్రీ అన్నయ్య ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటూ వచ్చిన పూజ మాటలకు అర్జున్ కారే అది అని అందులో మనిషి చనిపోయాడు అని ఆ పోలీసు ఆఫీసర్ మాటలకు షాకుతో ఫోన్ వదిలేశాడు శ్రీ. పూజ కంగారుగా శ్రీ ఏమైంది అని అంటూ ఉండగా టీవీలో న్యూస్ చూసిన పూజ ఏడుస్తూ అన్నయ్య అని అంటూ గట్టిగా అరిచి స్పృహ తప్పి పడిపోతుంది తట్టుకోలేక. శ్రీ కంగారుగా పూజ పూజ అని అంటూ తనని పట్టుకుని సోఫాలో పడుకోబెట్టి నీళ్లు తేవడానికి వెళ్ళగానే వాళ్ళ అరుపులకి ఏమైందోనంటూ పరుగున వచ్చిన ఐశ్వర్య కూడా ఆ న్యూస్ చూస్తూ లేదు నా అర్జున్కి ఏం కాలేదు, అది నా అర్జున్ కాదు అని అంటూ ఏడుస్తూ అర్జున్కి ఫోన్ చేసింది. స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటే ఏడుస్తూనే నిలపకుండా ఫోన్ చేస్తూనే ఉంది ఐశ్వర్య. శ్రీ పూజ ముఖంపై నీళ్లు చల్లి లేపి తనని హత్తుకుని ఐశ్వర్యని చూశాడు. వస్తున్న కన్నీళ్లను తుడుచుకోవడం మరచిపోయి ఫోన్ చేస్తూనే ఉంది ఐశ్వర్య. పూజ శ్రీ కాలర్ పట్టి అతడి మెడవంపులో తలపెట్టుకుని ఏడుస్తూ అన్నయ్య చనిపోవడం ఏంటి శ్రీ అని అంటూ ఉంటే వదినా అని అరిచింది. ఆయన బాగానే ఉంటారు నాకు తెలుసు, ప్లీజ్ నువ్వు అనవసరంగా ఆయనకి ఏదో అయ్యిందని అనుకు, నేను తట్టుకోలేను అని అంది ఐశ్వర్య. తన నమ్మకం నిజమయ్యి తన అన్నయ్య బ్రతికే ఉండాలని దేవుళ్ళందరికీ మొక్కింది పూజ. పెద్దవాళ్ళు నలుగురు ఇంట్లో లేకపోవడంతో ఉన్న ముగ్గురికి ఏ నిజమో ఏది అబద్ధమో తెలియడం లేదు. అరుంధతికి యాక్సిడెంట్ విషయం తెలిసి పట్టరాని సంతోషంతో తన రూంలోకి వెళ్ళి డోర్ గడిపెట్టుకుని బిగ్గరగా నవ్వింది. ఆ రూంలోనే ఉన్న అర్జున్ తల్లి ఫోటోని చూస్తూ, చూసావా మీనా, నీ కొడుకుని కూడా నీ దగ్గరికే పంపించేశాను, ఇప్పుడు కదా నాకు అసలైన ఆనందం. నువ్వు చస్తే ఆ ఆస్తి నాదవుతుంది అనుకున్నా, కానీ నీ తండ్రి ఆస్తి అంతా నీ బిడ్డకు చెందేలా వీలునామా రాసి పెట్టాడని తెలిసి ఎంత రగిలిపోయానో తెలుసా? నోటిదాకా వచ్చింది అందకుండా పోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా అని నవ్వుతూ, ఇప్పుడు ఈ ఆస్తి అధికారమంతా మాదే, ఇక మాకు అడ్డు ఎవరూ లేరు అని అంటూ పిచ్చగా నవ్వుతూ ఉంది ఆనందపడింది. చలపతికి కూడా ఈ న్యూస్ తెలిసి తెగ ఆనందపడ్డాడు. మన ప్లాన్ సక్సెస్ అని అరుంధతి చలపతి ఫోన్లో చెప్పుకుని సంబరపడుతూ ఉండగా టీవీలో అర్జున్ యాక్సిడెంట్ విషయం తెలిసి కుప్పకూలిపోయాడు పార్థసారథి గారు.
అర్జున్ ఇంట్లోకి అడుగు పెట్టగానే డాక్టర్ రాము పార్థసారథి గారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా ఏడుస్తూ తెగ జీవిచ్చేస్తున్న అరుంధతి, ఏవండి మీరు ఇలా అయిపోతే నేను పిల్లలు ఏం కావాలండి అంటూ శోకాలు పెడుతూ ఉండగా అర్జున్ని చూసిన కొండ, అర్జున్ బాబు అర్జున్ బాబు అని అంటూ తనని పట్టుకుని, మీకేం కాలేదుగా, మీరు బ్రతికే ఉన్నారు అని అంటూ, ఉండండి ఈ విషయం పెద్దయ్యకి చెప్పాలి అంటూ లోపలికి పరిగెత్తి, పెద్దయ్య పెద్దమ్మ పెదబాబు వచ్చాడు, ఆయన బాగానే ఉన్నాడు అంటూ అరుంధతి నెత్తిన బాంబు వేశాడు. ఏంటి నా పెదబాబు వచ్చాడా అంటూ తూలుతూ లేచి రాము హెల్ప్తో లేచి వస్తూ ఎదురుగా వస్తున్న అర్జున్ని చూసి, పెదబాబు నా పెదబాబుకి ఏం కాలేదు అంటూ కన్నీళ్లతో అర్జున్ని చేరి అతడి ఒళ్ళంతా తడుముతూ, నేను చెప్పానా నా బిడ్డకు ఏం కాదని అని అంటూ ఆయన కన్నీళ్లతో చెప్తూ ఉంటే అర్జున్ ఆయన చేతిని పట్టుకుని, నాన్నకి ఏమైందిరా అని రాముని అడిగాడు. ఆయనకి బీపీ పెరిగింది, స్పృహ తప్పారంతే, కానీ నువ్వేంటి ఈ న్యూస్ ఏంటి అని అంటూ టీవీ ఆన్ చేశాడు. తన కారు లోయలో పడ్డం చూపిస్తూ ఉంటే, అంటే ఇది చూసి నాన్నకి అని అంటూ హో షెట్ అని అనుకుని, రేయ్ నీ ఫోన్ ఇవ్వు అని వెంటనే రాము ఫోన్తో ఐశ్వర్యకి చేశాడు. ఐశ్వర్య రాము నెంబర్ చూసి హలో అని అంది. ఐశ్వర్య అన్న గొంతు వినగానే అర్జున్ గారు అని గట్టిగా అరచి, మీకేం కాదని నాకు తెలుసు అని ఏడుస్తూ, మీ ఫోన్కేమైంది, గంట నుంచి చేస్తూనే ఉన్నా, ఎక్కడ ఉన్నారు, మీకేం దెబ్బలు తగలలేదు కదా అని అంది. అర్జున్ ఐశ్వర్య మాటలకు తను ఎంత బాధపడిందో అర్థమై, సారీనే నా ఫోను పాడైపోయింది, ఏడవకు బంగారం, నాకేం కాలేదు, ఆ కారులో నేను లేను, నేను మన ఊరికి వచ్చేశాను, ఇంట్లోనే ఉన్నా అని అర్జున్ చెప్పడంతో ఐశ్వర్య మనసు కుదుటపడి, అర్జున్ గారు వదినితో మాట్లాడండి, నేను ఎంత చెప్పినా వినకుండా ఏడుస్తూ ఉంది, నా అర్జున్కి ఏదైనా జరిగితే అంతకుముందే నా ప్రాణం పోయేది, తనకు తెలియడం లేదు, మాట్లాడండి అని అంటూ ఫోన్ పూజకిస్తూ అర్జున్ గారు అని అంది నవ్వుతూ. పూజ ఆనందంలో ఏడుస్తూ, అన్నయ్య నువ్వు బాగానే ఉన్నావు కదా, నాకు ఎంత భయమేసిందో అని అంటూ ఏడుస్తూ ఉంటే, ఏడవకురా నాకేమీ కాలేదు, అనవసరంగా ఏడవకు పూజ అని అంటూ తనని ఓదార్చి, నేను తర్వాత మాట్లాడతాను అంటూ ఫోన్ కట్ చేసి, నాన్న ఇప్పుడు మీకు బాగానే ఉంది కదా అని అన్నాడు అర్జున్. నేను బాగానే ఉన్నాను పెదబాబు, అసలు నీ కారుకేమైంది, ఆ కారులో ఉంది ఎవరు అని అడిగాడు ఆయన. అది నేను హైవే మీద ఒక చోట కారు ఆపి పక్కకు పోయి వచ్చేలోగా ఎవడో దొంగ నా కారు కొట్టేశాడు నాన్న, నేను బస్సులో వచ్చేశాను, తర్వాత దాని గురించి పోలీసులకు చెప్దామని ఇంతలో ఇలా అయిపోయింది అని అబద్ధం చెప్పాడు అర్జున్. పోనీలే పెదబాబు, కారు పోతే పోయింది, నువ్వు మాకు దక్కావుగా అంతే చాలు అని అన్నాడు ఆయన ప్రేమతో. అరుంధతి పళ్ళు నూరుకుంది. లోలోపలే, ఛ వాడెవడో దొంగ విధవ, ఇప్పుడే కారు తీసుకుపోవాలా, వాడి వల్ల నా సంతోషమంతా ఆవిరైపోయింది అని తిట్టుకుంటూనే, పోనీలే పెదబాబు వదిలే, నీ మీద ఉన్న దిష్టంతా పోయింది అని అంది నవ్వు నటిస్తూ.
కొత్త ఫోన్లోకి తన సిమ్ వేసుకుని ఎస్ఐకి ఫోన్ చేశాడు అర్జున్. ఆ ట్రక్కు నంబర్ చెప్పి వాడిని పట్టుకో, వదలకు, వాడి మీద నాకు డౌట్గా ఉందని చెప్పాడు. అలాగే అర్జున్, వాడు ప్రస్తుతం పోలీస్ కస్టడీలోనే ఉన్నాడు. కానీ తన ట్రక్కు బ్రేకు ఫెయిల్యూర్ అయ్యి ఇలా జరిగిందని బుకాయిస్తున్నాడు. నేను చూసుకుంటానే అని ఎస్ఐ ఫోన్ కట్ చేస్తాడు. అర్జున్ ఐశ్వర్యకి కాల్ చేస్తాడు. అటు తర్వాత అర్జున్ గారు, నేను వస్తున్నా, నైట్కి అక్కడ ఉంటాను, వదిన వాళ్ళు కూడా వస్తున్నారు అని అంది. సరే జాగ్రత్త అని కట్ చేసి శ్రీకి ఫోన్ చేసి జాగ్రత్తగా రండి బావా అని చెప్పాడు. అగాంతకుడికి చనిపోయింది అర్జున్ కాదని కిరాయికి మాట్లాడుకున్న ఇద్దరు డ్రైవర్ల ఒకడని తెలిసి, అర్జున్ మళ్ళీ బ్రతికిపోయావు కదరా అని అరిచాడు. నిన్ను వదలనురా, ఎలాగైనా చంపి తీరుతాను అని కసిగా అన్నాడు ఆ ఆగాంతకుడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.